హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవేంటో తెలుసా? శంకుపూలండి. అదే శివుడికి ఎంతో ఇష్టమైన శంకు పుష్పాలు. ప్రకృతిలో లభించే అద్భుతమైన ఔషధ గుణాలు కలిగినవి ఈ పుష్పాలు. వీటిని గిరికర్ణిక అని కూడా అంటారు. ఆయుర్వేదంలో అనేక రకాల వ్యాధులను నియంత్రించడంలో ఇవి ఉపయోగిస్తారు. శంకు పుష్పాలలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి అధికంగా ఉండడం వలన ఇవి జుట్టు పెరుగుదలకు మరియు చర్మ సంరక్షణకు ఎంతగానో తోడ్పడతాయి. అలాగే అధిక బరువును కూడా నియంత్రిస్తాయి మరియు రక్తంలోని చక్కెరను తగ్గించడంలో ఉపయోగపడతాయి. అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలతో బాధపడేవారు ఈ విధంగా నీటిని తీసుకోవడం వలన ఆ సమస్యల నుంచి కొంత ఉపశమనం పొందవచ్చు. అలాగే మెదడు ఆరోగ్యాన్ని పెంచడంలో, గుండె ఆరోగ్యాన్ని పెంచడంలో ఇవి ముఖ్య పాత్ర వహిస్తాయి. అలాగే ఒత్తిడితో బాధపడేవారు, మానసిక ఒత్తిడిని ఎదుర్కొనే వాళ్ళు ఈ విధంగా రోజు ఒక కప్పు గోరువెచ్చని నీటిని తాగడం వల్ల ఒత్తిడి సమస్యలు అనేవి తగ్గుతాయి. అలాగే నిద్రలేమి వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, తాగేసేయండి.